ఇద్దరిని పోల్చారు ఈయన ఏకమునందు ఉంటాడు ఎప్పుడు ఒకటే మాట ఒకటే పత్ని ఒకటే బాణం ఈయనవి అన్ని రెండు కోరికలు తీరకపోతే కోపాలు అపారమైన క్రోధం కామం అహంకారం మమకారం సుఖం దుఃఖం కోరిక ఏడుపు ఈవిడవన్నీ తీరితే మొగుడు తీరకపోతే చంపేసి వాడు రక్తం తాగేస్తాను అన్ని శోఫనకలోనే కనపడతాయి మీకు ఇది క్యారెక్టర్ ఎటువంటిదో చెప్పడానికి పేరు పెట్టేశారు పేరు పెడితే ఆ పేరు గురించి మీరు ధ్యానం చేశారనుకోండి రామాయణంలో గమ్మత్ పేర్లన్నీ అలా ఉంటాయి మళ్ళీ అసలు పేర్లు పరముగా రామాయణము అని మీరు చదివారు అనుకోండి మళ్ళీ అదో కొత్త రామాయణం వస్తుంది అందులోంచి నగరముల పేరు మీదుగా రామాయణము అని మీరు రామాయణం విన్నారనుకోండి అదో కొత్త రామాయణం వస్తుంది మళ్ళీ అందులోంచి అందుకని పేరు పెట్టడంలో ఎంత గమ్మత్ అయిన పేరు పెట్టారో చూడండి శూర్ఫనక అని పేరు పెట్టారు మీకు తెలిసిపోతుంది ఇప్పుడు ఆవిడ శీలం ఎటువంటిదో ఆవిడ రాముడి దగ్గరికి వచ్చి ఒక మాట చెప్తోంది ఇంత అందంగా ఉన్నావు జటామండలం కట్టుకున్నావు ఇంకొక పురుషుడు కూడా కనపడుతున్నాడు నీలాగే లక్ష్మణుడు ఇక్కడ ఎవరితో అందవికారంగా ఒక స్త్రీ కనపడుతోంది ఎవరావిడ సీతమ్మ లోకమంతటికీ ఆవిడ సౌందర్య రాశి ఈవిడ కొక్కతే ఆవిడ అందవికారమైంది ఎందుకని చొప్పనాతనం తను స్త్రీ ఆవిడ స్త్రీ ఆవిడ అందమని ఈవిడ అనలేదు అందుకని ఏమిటో అందవికారమైన స్త్రీ ఎంత గొప్పగా పేరు పెట్టి మాట్లాడిస్తున్నారో చూడండి మహర్షి ఇది రచనా కౌశలం అంటే అందుకని నువ్వు ఎవరని అడిగింది అడిగితే ఆయనన్నారు అనృతమ్రహిరామస్య కదా చిమ్మతం విశేషేణ శ్రమస్త సమీపే స్త్రీ ఎంత అందమైన శ్లోకం చూడండి అబద్ధాలు ఎక్కువ ఎప్పుడు ఆడతారంటే కామన్ లోపల ఉన్నది అని గుర్తు ఏమిటంటే ఆడవాళ్ళ దగ్గరికి వెళ్ళేటప్పటికే అబద్ధాలన్నీ ఆడతారు అక్కర్లేని మాటలు ఐదు నిమిషాలు మాట్లాడి వచ్చేసేయవలసింది అరగంట మాట్లాడతాడు ఎందుకు మాట్లాడతాడంటే మళ్ళీ శాస్త్రంలో చెప్పారు మహానుభావులు అది ఎందుకు వ్యసనం అలా మారిపోతుందో ఎందుకలా సరే ఇప్పుడు నేను వాటన్నిటి గురించి స్పృశించదలుచుకోలేదు అందుచేత ఆవిడ యొక్క శీలం ఎటువంటిదో రాముడు ఇటువంటి వాడో చూడండి అనృతమ్మ హిరామస్యా ఆయనకు అబద్ధాలు ఆడటం ఇష్టం ఉండదు కదా చిపిసమ్మతం స్త్రీ కదా తనని కోరి వచ్చింది కదా అని లేనిపోని మాటలు మాట్లాడడం స్త్రీల దగ్గర మాట్లాడడం ఆశ్రమాల్లో మాట్లాడడం అసలు ఇష్టపడడం అంటే తాను మాట్లాడకపోవడం కాదు ఇతరులలా ప్రవర్తించినా రాముడు అంగీకరించాడు అందుకని ఆయన ఉన్న మాట ఉన్నట్టు చెప్పాడు నేను దశరథ మహారాజు గారి పెద్ద కొడుకుని నన్ను రాముడు అని లోకం పిలుస్తుంది నా తమ్ముడు లక్ష్మణుడు భార్య సీతమ్మ మేము ముగ్గురం తండ్రి గారి మాటకి కట్టుబడి అరణ్యానికి వచ్చాం ఇక్కడ తాపసులమై ధర్మబద్ధమైనటువంటి జీవితాన్ని గడుపుతున్నాం నా తమ్ముడు నా శుశ్రూష చేస్తున్నాడు నువ్వెవరు అని అడిగాడు ఆవిడంది ఈయన ఈయన గురించి చెప్పుకున్నటువంటి విధానాన్ని మీరు ఆలోచించండి ఆవిడ చెప్పిన విధానాన్ని మీరు ఆలోచించండి ఒక్కసారి వినండి అంతే అసలు మామూలుగా వాల్మీకి మహర్షి అయితే ఇప్పుడు నేను చెప్పినట్టు చెప్పరగా ఏం చెప్పిందో చెప్పి వదిలేస్తారు దాన్ని బట్టి మీరు నిర్ణయం తీసుకోవాలి ఆ పాత్ర ఇటువంటిదో అందుకే రామాయణం మీకు బాగా జీర్ణమైందనుకోండి అవతల వారు మాట్లాడుతున్న మాటలు బట్టి వారి యొక్క మనస్థితిని అంచనా కట్టడం వచ్చేస్తుంది ఎంత అందంగా చెప్తున్నారో చూడండి అహం శూర్ఫణకా నామా రాక్షసి కామరూపిణి అరణ్యం విచరా మీద సర్వభయంకరా నా పేరు శూర్ఫణక నాకు కామరూపం ఉంది ఎందుకని ఇప్పుడు ముసల్దానిగా కనపడుతోంది కావాలంటే నేను కామరూపం పొందగలను ఏ రూపమైనా నేను పొందేస్తాను నేను చాలా భయంకరమైనటువంటి రీతిలో ఈ అరంగ్యం అంతా తిరుగుతుంటాను అంటే ఆవిడికి ధర్మం అక్కర్లేదు రావణో నా మమే భ్రాత బన్ రాక్షసేశ్వర వీరో పుత్రో ఇదితే శోత్రమాగత బ్రహ్మ యొక్క కుమారుడైనటువంటి పది తలలు కలిగినటువంటి రావణాసురుడు నా అన్నగారు నేను ఆయన యొక్క చెల్లెల్ని ప్రబుద్ధ నిద్రశ్చ సదా కుంభకర్ణో మహాబల ఇంకో అన్నయ్య ఉన్నాడు నాకు వాడు ఎక్కువ నిద్రపోతుంటాడు వాడు గొప్ప రాక్షసుడు రావణుడిలాగే వాడి పేరు కుంభకర్ణుడు విభీషణస్థు ధర్మాత్మ నతు రాక్షసచేష్టిత ఇంకోడున్నాడు విభీషణుడ పుట్టడం మాతో పుట్టాడు ఎందుకు పనికి వాడు ఒక్క రాక్షసచేష్టితం వాడికి లేదు వాడిదంతా ధర్మం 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 అంటూ ఉంటాడు అంటే ఆవిడికి ఎంత యావగింపో చూడండి ధర్మం ధర్మం అన్నవాడి పట్ల అసలు ఎవరి గురించి చెప్పుకోవాలి తాను ధర్మాత్పురాలు అయితే ముందు విభీషణుడి గురించి చెప్పుకోవాలి గొప్పగా చెప్పుకున్నది రావణ కుంభకర్ణల గురించి చెప్పింది చెప్పి ధర్మ ఏ ఏమిటో ఎప్పుడు ధర్మం అంటూ తిరుగుతూ ఉంటాడు ఒక్క రాక్షస గుణం లేదండి మంచి తండ్రి కడుపున ఓ చెడ్డ కొడుకు పుట్టాడు అనుకోండి ఇటు ఆయనకి ఎలా కొడుకు అయ్యాడు అనండి ఒక్కటి తండ్రి గారి గుణం లేదంటాం అలా ఎంత బెంగగా చెప్పుకుందో మా రాక్షస కులంలో పుట్టాడు అన్నగారు ఎందుకు ఒక్క గుణం లేరు ఎప్పుడు ధర్మంధర్మ తిరుగుతుంటాడు అంటే ఆవిడ స్వరూపం ఎటువంటిదో మీరు ఆలోచన చెయ్యండి ఇంకా ప్రఖ్యాత వీర్యారణే భ్రాతరౌ కరదూషణ యుద్ధంలో గొప్పగా యుద్ధం చెయ్యగలిగినటువంటి కరదూషణలు కూడా నా అన్నలు తానహం నహం సమతిక్రాంత రామత్వా పూర్వదర్శనాత్పేతే సముపేతాస్మి భావేన భర్తారం పురుషోత్తమం నేను ప్రపంచంలో ఎవ్వరినీ లెక్క పెట్టను విహారిని అలా తిరుగుతూ ఉంటాను అరణ్య